Hi, welcome back to my channel. This is for Chandu, me Cryan Tech zero five zero eight. ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే అమెరికా నుంచి మరొక షాకింగ్ న్యూస్ అనమాట. విద్యార్థులకైతే ఇక ఆ డిగ్రీలు చెల్లవంట, ఆ professional డిగ్రీలు చెల్లవని చెప్పేసి భారతీయులు జాగ్రత్త అని ఒక చిన్న update అయితే వచ్చింది. మరి అవి ఏ డిగ్రీలు, ఆ professional డిగ్రీలు ఎందుకు చెల్లవు, మరి ఏమైంది, అమెరికా నుంచి వచ్చినటువంటి కొత్త update ఇదనమాట. సో ఇదైతే నేను నాకు తెలిసిన information ఒకటి update ఇస్తున్నా, మరొకసారి అయితే చూసుకోండి. ఇది ఎంతవరకు మరి అక్కడి నుంచి వచ్చినామంటే ఏమన్నా చేంజెస్ అయినాయా కాలేదా ఒకసారి చూసుకోండి. నాకు information తెలిసింది కాబట్టి నేను మీకు వీడియో రూపంలో అయితే తెలియజేస్తున్నాను. చూద్దాం మరి ఆ update ఏంటి. మరి ఆ professional డిగ్రీలు ఇక చెల్లవు అంటున్నారు, ఆ professional డిగ్రీలు కావు అంటున్నారు. అంటే ఆ డిగ్రీలు ఇక professional డిగ్రీలు కావు అని చెప్తున్నారు. మరి అవేంటి? భారతీయులు అక్కడ పోయి చాలామంది చదువుతూ ఉంటారు కాబట్టి మరి ఆ డిగ్రీలు professional కాదు, అవి ఏందో ఇప్పుడు చూద్దాం. కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా ఛానల్ కానీ నా వీడియోస్ కానీ చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నాకు సపోర్ట్ చేయండి. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే నా యొక్క educational జాబ్స్ వాట్సాప్ ఛానల్ ఉంటుంది, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ జాయిన్ అవ్వచ్చు. మీకు ఏమైనా educational జాబ్స్ అప్డేట్స్ ఉంటే అక్కడైతే వీడియోస్ మిస్ కాకుండా పోస్ట్ అవుతాయి, మీరు తప్పకుండా చూడొచ్చు. చూద్దాం మరి ఈరోజు ఆ important information ఏంటంటే, మనకు వన్ బిగ్ చూసుకుంటే ఇక్కడ మనకు అమెరికా నుంచి వచ్చినటువంటి ఏంటంటే అక్కడ మనకు కొత్త నిర్ణయం అయితే తీసుకున్నట్టున్నాను అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము. సో మరి అదేంటంటే సర్కార్ అక్కడ తీసుకొచ్చినటువంటి వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్లులోని కీలక నిబంధనలు అయితే అక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ అమలు చేయడంతో కొన్ని degree ప్రోగ్రాంలలో చేరినటువంటి విద్యార్థులకు త్వరలో రియంబర్స్మెంట్ సపోర్టు తగ్గే అవకాశం ఉంది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే అక్కడ ఉన్నటువంటి అమెరికాలో ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ అన్నమాట. ఈ యొక్క ఈ బిల్లు తీసుకురావడం వల్ల కొన్ని నిబంధనలు అయితే విద్యాశాఖ అక్కడ అమలు చేసిందనమాట. మరి ఆ బిల్లులో ఏమున్నాయి ఏం కదా అంటే చూసుకుంటే, కొన్ని degree ప్రోగ్రాంలలో చేరినటువంటి విద్యార్థులకు త్వరలో రియంబర్స్మెంట్ అయితే సపోర్ట్ తగ్గే అవకాశం ఉంటుంది. అంటే కొన్ని professional degree చేసే వాళ్ళకి సపోర్ట్గా కొంచెం రియంబర్స్మెంట్ అక్కడ ఉన్న ప్రభుత్వం ఇస్తూ ఉంటుంది. సో ఆ సపోర్ట్ అనేది తగ్గే అవకాశం ఉందంట కొన్ని degree ప్రోగ్రాంలో చేరిన విద్యార్థులకు. మరి అవేం ప్రోగ్రాంలు ఏం కథ అనేది ఇప్పుడు అయితే చూద్దాం. చూసుకుంటే ఇందులో భాగంగానే కొన్ని రకాల డిగ్రీలను professional degree ప్రోగ్రాంల జాబితా నుండి అక్కడైతే తొలగించిరంట. ఇంతకుముందుకున్నటువంటి ఆ జాబితా నుండి వీటి యొక్క professional degree కోర్సును కొన్ని తొలగించిరట ప్రోగ్రాంలను. అవి ఏంటి అంటే నర్సింగ్తో సహా బాగా గుర్తింపు పొందినటువంటి కొన్ని professional కోర్సులు కూడా ఈ జాబితా నుండి తొలగించబడినాయి అంట. అంటే ఇంతకుముందుకున్నటువంటి డిగ్రీలో కొన్ని కోర్సులు professional డిగ్రీకి సంబంధించి ఉన్నాయన్నమాట. వాటికి రియంబర్స్మెంట్ వచ్చేది, చదువుకోవచ్చు, అక్కడ ఉన్నటువంటి సపోర్ట్ ఉంటుంది ప్రభుత్వంది. సో కొన్నిటిని ఇప్పుడు తెచ్చినటువంటి కొత్త బిల్లులో తెచ్చినటువంటి దాని ద్వారా విద్యాశాఖ అక్కడ కొన్ని నిబంధనలు చేంజ్ చేయడం వల్ల కొన్ని డిగ్రీలు professional డిగ్రీల నుంచి అయితే తీసివేయబడ్డాయంట, అంటే తొలగించబడ్డాయి. మరి ఇవి నర్సింగ్తో సహా మరికొన్ని గుర్తింపు పొందినటువంటి కొన్ని professional కోర్సులు కూడా తీసేయబడ్డాయట. అవి ఏంటో ఇప్పుడైతే చూద్దాం. సో తప్పకుండా చూడండి, ఇది important information, ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది భారతీయులు కూడా అక్కడ వెళ్ళి చదువుతూ ఉంటారు. సో professional degree చేస్తే మరి రియంబర్స్మెంట్ రాకపోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి సో జాగ్రత్తగా వినండి, మీ గ్రూప్లో కానీ సర్కిల్లో కానీ షేర్ చేయండి. సో చూసుకుంటే గత కొన్నేళ్ళుగా కళాశాలల ఖర్చులు పెరుగుతూనే ఉండడం, ట్యూషన్ ఫీ రెట్టింపు అవ్వడం, దాంతోపాటుగా తాజాగా తీసుకున్నటువంటి ఈ నిర్ణయంతో ఇక ఇక నుండి ప్రొఫెషనల్గా పరిగణించబడనని చెప్పేసి కొన్ని కోర్సులు చదువుతారు కదా ఎవరైతే వారికైతే ఖర్చు పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంతకుముందుకు ఆ కోర్సు degree కోర్సు అనేది professional కోర్సుగా ఉంది. సో ఇప్పుడు వచ్చినటువంటి కొత్త బిల్ తీసుకొచ్చారు కాబట్టి దాని ద్వారా విద్యాశాఖ ఆ కోర్సులను professional కోర్సుల నుంచి తొలగించింది. అప్పుడు ఏమవుతుంది, ట్యూషన్ ఫీ కాకుండా రియంబర్స్మెంట్ ఫీ కూడా ఎక్స్ ఎక్స్ట్రా బర్డెన్ పడుతుంది విద్యార్థులకు. సో అప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా పేమెంట్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి మరి ఎవరైతే నెక్స్ట్ మళ్ళీ చదవబోతున్నారో వాళ్ళకైతే. సో చూసుకుంటే ఇక్కడ ఈ ప్రోగ్రాంలలో విద్యార్థులు మరింత ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఎకనామికల్లీ మళ్ళీ మీరు పేమెంట్ చేయాల్సి వస్తుంది. రియంబర్స్మెంట్ తగ్గిపోయింది అనుకోండి, రియంబర్స్మెంట్ ఫీ కట్టాలి. ఆల్రెడీగా మీరు ట్యూషన్ ఫీలు వేరే కడతా ఉంటారు, ప్లస్ ఇది కూడా ఎక్స్ట్రా కట్టాల్సి వస్తుంది మళ్ళీ. సో అక్కడ ఉన్నటువంటి ట్రంప్ సర్కార్ కొత్తగా తెచ్చినటువంటి బిల్లుతో అమెరికాలో చదవాలనుకునే వారు health care, education, social service వంటి సేవల వంటి కీలకమైన రంగాలు చాలా తక్కువ మంది విద్యార్థులు ఎంచుకుంటారనే సందేహాలు వస్తున్నాయి. సో ఇప్పుడు వచ్చినటువంటి కొత్త బిల్లు ద్వారా ఏమవుతుందంటే అక్కడ హెల్త్ కేర్కి సంబంధించి కానీ, educational కానీ, సోషల్ సర్వీస్ వంటి సేవలు సంబంధించినటువంటి ఏమైతే courses ఉన్నాయో వాటి రంగాలను చాలామంది ఎంచుకునేవారు. సో వాటికి ఇప్పుడు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు అనుకోండి, అంటే professional degree నుంచి వీటి కోర్సులు తీసేశారు కాబట్టి రియంబర్స్మెంట్ రాదు. సో అలాంటి వారు ఇప్పుడు ఆ కోర్సులను ఎంచుకోలేరు కదా, ఎందుకంటే ఎక్స్ట్రా ఫీ పేమెంట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అక్కడ ప్రభుత్వం సపోర్ట్ లేదు, రియంబర్స్మెంట్ ఇవ్వదు వీటికి. సో అదొకటి సందేహాలు అయితే వస్తున్నాయి, ఒకసారి చూసుకోండి. అక్కడ ఉన్నటువంటి ట్రంప్ సర్కార్ తీసుకున్నటువంటి పాలసీ మార్పుల వలన రీపేమెంట్ అసిస్టెంట్ ప్లాన్ ఆర్ఏపి ఇప్పటికే ఉన్న లోన్ ప్రోగ్రామ్స్ను రీప్లేస్ చేసిందనమాట. అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఈ చట్టం అంటే ఈ బిల్లు ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం అయితే మనకు ఈ పాలసీ మార్పుల వలన రీప్లేస్మెంట్ అసిస్టెంట్ ప్లాన్ ఆర్ఏపి ఇప్పటికే ఉన్నటువంటి లోన్ ప్రోగ్రామ్ను రీప్లేస్ చేసిందంట. ఇందులో భాగంగానే గ్రాడ్ ప్లస్లో గ్రాడ్ ప్లస్ లోన్ల తొలగింపు, కొత్త లోన్ల పరిమితులను ప్రవేశపెట్టారు. సో పాత ఏవైతే ఉన్నాయో కొన్ని వాటిని తీసేయడం అండ్ మరియు కొత్త లోన్ల పరిమితులను అయితే వీళ్ళు ప్రవేశపెట్టినట్టు ఎస్టాబ్లిష్ చేయడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ చూసుకుంటే మనకు గ్రాడ్యుయేషన్ చదవాలనుకుంటే విద్యార్థులకు సంవత్సరానికి దాదాపు మనకు ఇరవై వేల ఐదు వందల డాలర్లు, ప్రొఫెషనల్గా పేర్కొన్న ప్రోగ్రామ్స్ ఎంచుకున్న విద్యార్థులకు యాభై వేల డాలర్లుగా పేర్కొన్నారు. సో మామూలుగా గ్రాడ్యుయేషన్ చేస్తేనే అక్కడ సంవత్సరానికి మనకు అయ్యే ఖర్చు ఎంత అంటే ఒక స్టూడెంట్కి ఇరవై వేల ఐదు వందల డాలర్లు ఖర్చు అవుతుందంట.
ఒకవేళ ప్రొఫెషనల్గా professional degree తీసుకుంటారు కదా, పేర్కొన్నటువంటి ప్రోగ్రామ్స్కి ఎంచుకున్నటువంటి విద్యార్థులకు వచ్చే ఖర్చు యాభై వేల డాలర్లు వస్తుందంట ఒక సంవత్సరానికి. సో ఈ యొక్క తీసుకున్నటువంటి కోర్సు professional ప్రోగ్రాంలో ఈ కోర్సు లేదనుకోండి, ఇప్పుడు వచ్చిన చట్టంగానే బిల్లు ప్రకారం, సో యాభై వేల డాలర్లు ఎక్స్ట్రా పేమెంట్ చేయాల్సి వస్తుంది స్టూడెంట్ ఇన్ కేస్ అక్కడ పోయి చదివితే. అదొకటైతే గుర్తుపెట్టుకోండి. మరి ఏవైతే professional కోర్సుల్లో ఉన్నాయి లేవో ఒకసారి చూసుకొని నెక్స్ట్ విద్యా సంవత్సరమా ఎప్పుడు స్టార్ట్ అవుతుందో చూసి దానిలో జాయిన్ అవ్వడానికి అయితే ముందు ఇవైతే చెక్ చేసుకోండి మంచి. ఎందుకంటే జాయిన్ అయిన తర్వాత తప్పకుండా కట్టాల్సి వస్తుంది రియంబర్స్మెంట్ రాకపోతే. సో ఇదనమాట. దీని వలన professional డిగ్రీగా అర్హత కోల్పోయిన ప్రోగ్రామ్స్ ఎంచుకున్నటువంటి విద్యార్థులకైతే కంపల్సరీ ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే ఇవి ఫిఫ్టీ థౌసండ్ డాలర్స్ అయితే పేమెంట్ చేయాల్సి వస్తుంది అప్పుడు. ఎందుకంటే professional degree కోర్సులో ఈ కోర్సు ఉండదు కదా, రియంబర్స్మెంట్ రాదు, అప్పుడు తప్పనిసరి పే చేయాల్సి వస్తుంది. సో చాలా ఫైనాన్షియల్ ఇబ్బంది వస్తుంది అనమాట స్టూడెంట్కి. అసలు మరి professional degree అంటే ఏంటి? అసలు మనకు మనకి ఏంది professional degree అంటే ఏంటిది అసలు? అది ఏంటంటే Electronic Code of Federal Regulations ప్రకారం professional degree అంటే ఒక వృత్తిలో ప్రాక్టీస్ ప్రారంభించడానికి అవసరమైన విద్యా అవసరాలను పూర్తి చేయడాన్ని సూచిస్తుంది. సో ఇక్కడ మనకు professional degree అంటే ఏం లేదండి, ఇక్కడ నేను మరొకసారి చెప్తున్నాను. Electronic Code of Federal Regulations ప్రకారం professional degree అంటే ఒక వృత్తిలో ప్రాక్టీస్ ప్రారంభించడానికి అవసరమైన విద్యా అవసరాలను పూర్తి చేయడాన్ని సూచిస్తుంది. సో ఒక కోర్స్ తీసుకున్నాడు, వృత్తిపరంగా ఆయన కంప్లీట్గా చేయాలి, ఆ యొక్క అదంతా ప్రాక్టీస్ చేయాలి, కంప్లీట్ చేయాలి, దానికి సంబంధించి వచ్చేటువంటి అవసరాలు కానీ రియంబర్స్మెంట్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, వీటన్నిటికీ వచ్చేది దీనికి ఒక పదం ఏంటంటే professional degree అంటారు అనమాట, సూచిస్తుంది అనమాట దీన్ని. సో దీనికి బ్యాచిలర్ degree కంటే ఎక్కువ నైపుణ్యాలు అవసరం అనమాట. నార్మల్గా బ్యాచిలర్ degree కంటే ఎక్కువ నైపుణ్యాలు అంటే స్కిల్స్ కూడా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సో professional లైసెన్స్ కూడా ఉంటుందంట వీళ్ళకు, ఓకేనా. నైపుణ్యాలు అవసరం, professional లైసెన్స్ ఉంటుంది. ఇటువంటి డిగ్రీలు సాధారణంగా డాక్టర్ స్థాయిలో ఉంటాయి, అంటే పిహెచ్డి డాక్టరేట్ చేస్తారు కదా, ఆ స్థాయిలో మాత్రమే ఈ యొక్క professional డిగ్రీలు అయితే ఉంటాయని చెప్పి చెప్తున్నారు. కనీసం ఆరు విద్యా సంవత్సరాల పోస్ట్ బకార్ బకలారియేట్ కోర్స్ పనితో సహా పోస్ట్ సెకండరీ రీసెర్చ్ అవసరం అన్నమాట. ఇక్కడ చెప్తున్నారు ఏంటంటే కనీసం విద్యా సంవత్సరాలు అంటే ఆరు విద్యా సంవత్సరాలు అంటే six years post baccalaureate course అన్నమాట. దానితో పాటు పోస్ట్ సెకండరీ రీసెర్చ్ అవసరం, చదువుతో పాటు కూడా రీసెర్చ్, ఓకేనా, పరిశోధన కూడా ఉండాలి. సిక్స్ ఇయర్స్ మన స్టడీ అంటే ఆరు సంవత్సరాల చదువుతో పాటుగా మనకు రీసెర్చ్ అనుభవం కూడా ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. అంటే రీసెర్చ్ పరిశోధన మీద కూడా చేసి ఉండాలని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా అవి ఫెడరల్ నిబంధనల్లో జాబితా చేయబడిన రంగాల్లో అనుసాధించబడిన నిర్దిష్ట సిప్ కోడ్ సిఐపి కోడ్ కింద కూడా వస్తాయి. ఇక్కడ మనకైతే అక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ rules ఏవైతే ఉంటాయో వాటిలో సంబంధించినటువంటి కొన్ని రూల్స్లో సిఐపి సిప్ కోడ్ కింద వస్తాయన్నమాట ఇవన్నీ rules కూడా. సో ఇదన్నమాట professional degree అంటే మెయిన్గా ఇది మనకు, ఓకేనా. ఒక స్టడీ కంప్లీట్ చేయాలంటే సిక్స్ ఇయర్స్, అదేవిధంగా ఇక్కడ ఇచ్చినటువంటి అది ఉండాలి, రీసెర్చ్ ఉండాలి, అదేవిధంగా మనకు విద్యా అవసరాలకు సంబంధించినటువంటి కంప్లీట్గా ఇచ్చేటువంటి బెనిఫిట్ అనమాట. దానికి professional డిగ్రీకి మాత్రమే ఇచ్చేవారు. మరి ఇప్పుడైతే కొన్ని అయితే తొలగించారట ఆ కోర్సు. అందులో తొలగించినటువంటి ఇప్పుడు మరి professional degree కోర్సులు ఏం తొలగించారు అందులోంచి చూసుకుంటే ఇక్కడ చూడొచ్చు మనకైతే ఈ కోర్సులు ఇక professional degree కోర్సులు కావన్నమాట. ఇంత ముందుకుండే బట్ ఇప్పుడు కావు. అవి ఏంటి నేను చెప్తున్నాను, వన్ బై వన్ చూడొచ్చు. నర్సింగ్, నర్సింగ్ ఇప్పుడు professional కోర్సు కాదు. ఫిజిషియన్ అసిస్టెంట్లు కాదు, ఫిజికల్ థెరపిస్టులు కాదు, ఆడియాలజిస్టులు కాదు, ఆర్కిటెక్ట్లు కాదు, అకౌంటెంట్లు, ఎడ్యుకేటర్స్, సోషల్ వర్కర్స్, ఇవన్నీ కూడా మనకైతే ఇప్పుడు professional కోర్సులు కాదు, గుర్తుపెట్టుకోండి. వాటి నుంచి అయితే జాబితా నుంచి తొలగించడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే professional డిగ్రీల జాబితా ఇది. professional డిగ్రీలు ఇప్పుడు తొలగించిన దానికంటే ఇప్పుడున్నవి ఏమేమి ఉన్నాయి professional డిగ్రీలు అని చూస్తే మనకు అమెరికాలో మెడిసిన్, మెడిసిన్ ఇప్పుడు professional డిగ్రీగా ఉంది అక్కడ. ఫార్మసీ, ఫార్మసీ కూడా ఓకే అనమాట. డెంటిస్ట్, డెంటిస్ట్ కూడా మనకు professional డిగ్రీలో ఉంది. ఆప్టోమెట్రీ ఇది కూడా మనకు professional డిగ్రీలో ఉంది. లా, ఓకేనా, లాకు సంబంధించి కూడా ఇది professional degree. వెటర్నరీ మెడిసిన్ తెలుసు కదా, వెటర్నరీ మెడిసిన్ కూడా మనకు ఇప్పుడు professional degree జాబితాలోనే ఉంది. ఆస్టియోపతిక్ మెడిసిన్ ఇది కూడా మనకు ఈ యొక్క professional degree జాబితాలోనే ఉంది. పాడియేట్రీ ఇది కూడా మనకు professional డిగ్రీయే. చిరోప్రాక్టిక్ ఇది కూడా మనకు professional degree. వేదశాస్త్రం ఇది కూడా మనకు professional degree. Clinical psychology. So ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇవన్నీ కూడా మనకు professional degree కోర్సుల జాబితాలో ఉన్నవి అన్నమాట. సో ఇంత ముందుకు నేను చెప్పినవి అవి లేవు, ఇప్పుడు ఇవి ఉన్నవి. సో గుర్తుపెట్టుకోండి, ఎవరైతే మనకు అమెరికా వెళ్ళి చదువుతున్నారో వాళ్ళకైతే కంపల్సరీ వీటి గురించి తెలిసి ఉండాలి. ఎందుకంటే మళ్ళీ professional degree అనుకుని తీసుకున్నారనుకోండి, లేనివి తీసుకుంటే కంపల్సరీ రీయింబర్స్మెంట్ రాదు కాబట్టి ఫీ ఫీ పేమెంట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మీకు అప్పుడు ఇబ్బంది అవుతుంది, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు లోన్ మరియు degree క్లాసిఫికేషన్లో మార్పులు కూడా తీసుకురావడం అయితే జరిగింది. అది ఏంటిది అంటే చూసుకుంటే మనకి ఇక్కడ మనకు నర్స్ డాట్ ఓఆర్జీ ప్రకారం చూసుకుంటే one big beautiful act O B B A ఈ యాక్ట్ అయితే కొత్తగా తీసుకొచ్చాడు విద్యాశాఖలో. సో దీని ప్రకారం చూసుకుంటే మనకు అండర్ గ్రాడ్యుయేట్ లోన్ అమౌంట్కు ఒక పరిమితి వరకే జారీ చేస్తుంది. సో అండర్ గ్రాడ్యుయేట్ లోన్ అమౌంట్ను ఒక పరిమితి వరకే ఈ యొక్క బిల్లు ద్వారా, ఈ చట్టం ద్వారా అయితే జారీ చేయడం అయితే జరుగుతూ ఉంది. గ్రాడ్యుయేట్ మరియు professional విద్యార్థుల కోసం గ్లాడ్ ఫస్ట్ ప్రోగ్రామ్ను తొలగిస్తుంది. సో గ్రాడ్యుయేట్ మరియు professional విద్యార్థుల కోసం అయితే గ్రాడ్ ప్లస్ ప్రోగ్రామ్ అయితే తొలగిస్తుంది. పేరెంట్ ప్లస్ లోన్ల విషయంలో కూడా కొత్త పరిమితులు అయితే ఉంటాయి. పేరెంట్ ప్లాన్ లోన్ల విషయంలో కూడా మనకు కొత్త పరిమితులు అయితే రాబోతున్నాయట, చూసుకోండి, వచ్చినాయట కూడా. ఆర్ఏపి ర్యాప్ కింద మనకు లోన్ క్యాప్లు డిగ్రీని ప్రొఫెషనల్గా పరిగణించాలా వద్దా అనే దానిపై ఆధారపడి ఉంటుందట. సో ర్యాప్ కింద వచ్చేటువంటి లోన్లు ఉంటాయి కదా, లోన్ క్యాప్లు, వాటిని కూడా degree అంటే ప్రొఫెషనల్గా ఆ తీసుకున్నటువంటి డిగ్రీని ప్రొఫెషనల్గా పరిగణించాలా లేదా అనే దాని అనేది దానిపై ఆధారపడి ఉంటుందంట. సో మీరైతే అమెరికాలో అయితే చదువుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఒకసారి కంపల్సరీ ఈ యొక్క కోర్సును అయితే చూసుకోండి ఫస్ట్. మరి ఏవి professional కోర్సులు, ఏవి professional కోర్సులు కాదని. ఎందుకంటే గ్రాడ్యుయేట్ కోర్సులు అంటే వాటికి professional కోర్సులు కొన్ని లేవు. మరి వాటికైతే మనకు సంవత్సరానికి ఇరవై వేల ఐదు వందల డాలర్లు ఖర్చు అవుతుంది, ఓకేనా. అదేవిధంగా professional కోర్స్కి అయితేనేమో యాభై వేల డాలర్లు ఖర్చు అవుతుంది. ఇంతకుముందుకు ఉన్నాయి, బట్ ఇప్పుడు కొన్ని తీసేశారు. అవి కనుక మీరు తీసుకుంటే అవి professional కోర్స్ కింద రావు. సో వాటికైతే మీరు దాదాపు యాభై వేల డాలర్లు చెల్లించాల్సి వస్తుంది. ఒకసారి అయితే క్లారిటీగా అయితే చూడండి. చూసిన తర్వాతనే మీరు అమెరికాలో చదవాలనుకుంటే ఇది క్లారిటీ తీసుకున్న తర్వాతనే ఈ యొక్క ప్రోగ్రామ్ని కానీ ఆ కోర్సుని కానీ ఎంచుకోండి. అది మీకు మరి ఎంతవరకు ఎకనామికల్లీ సపోర్ట్ చేస్తుంది, చెయ్యది. అక్కడ ఉన్నటువంటి కొత్త చట్టం తీసుకొచ్చారు కదా, obb, ఓకేనా, O B B A one big beautiful act act తీసుకొచ్చారు కాబట్టి దీని ప్రకారం మరి మనకి ఏది ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది అనేది చూసుకున్న తర్వాతనే మీరు ఒక కోర్సును ఎంచుకుని అక్కడైతే స్టడీ చేయడానికి అయితే చూసుకోండి. ఇది నాకు తెలిసినట్టు update నేను మీకు ఈ వీడియో ద్వారా అయితే అందిస్తున్నాను. ఎంతవరకు ఎవరికి ఉపయోగపడుతుందో వాళ్ళకు ఉపయోగపడాలనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి, అమెరికా వెళ్ళి చదవాలనుకున్న వాళ్ళకి, professional కోర్సులు చేయాలనుకున్న వాళ్ళకి. ఎందుకంటే కొన్నింటిని తీసేయడం అయితే జరిగింది. ఇన్కేస్ ఇప్పుడు professional కోర్స్ అనుకోని నర్సింగ్ చేశారనుకోండి అమెరికాలో, ఇది professional కోర్స్ కింద రాదు. సో మీరు కంపల్సరీ పేమెంట్ చేయాల్సి వస్తుంది, యాభై వేల డాలర్లు కట్టాలి వన్ ఇయర్కి. సో అట్లా చూసుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను. సో ఇది ఈరోజు మంచి update అనమాట మనకు education సంబంధించి outcountry అంటే అమెరికాలో చదవాలనుకున్న వారికి చిన్న update. ఇది మా useful అవుతుంది అనుకుంటున్నా ప్రతి ఒక్కరికి కూడా. So compulsory information and video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. This is Chandu, me Cryantek zero five zero eight.